యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి మొన్నే ఒక వారం రోజుల క్రిందట నర్మదా నది పుష్కరాలకు వెళ్ళొచ్చాం కదండి. దాని గురించి ఆ పుష్కరాల్లో ఏమేం చూసాం అని చెప్పేసి ఒకసారి మా గ్రూప్ సభ్యులందరికీ తెలియజేద్దామని చెప్పేసి చేసే వీడియో అండి ఇది. ఒక రకంగా చెప్పాలంటే నర్మదా పుష్కర యాత్ర రివ్యూ వీడియో అనమాట అండి ఇది. ఇదివరకైతే ఒకే బస్సు ఉన్నప్పుడు అక్కడక్కడే అంటే ఏ ఆలయాలను దర్శించినా అక్కడక్కడే దాని కథ, దాని హిస్టరీ ఇవన్నీ అక్కడే చెప్పేసేవాడినండి. కాకపోతే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి చాలామందికి దాదాపు సగం మందికి మనం ఏం చూసామన్నది కూడా, అంటే ఎవరైనా నర్మదా నది పుష్కరాలకు వెళ్ళారు కదా మీరు ఏం చూశారు అంటే చెప్పలేని పరిస్థితి ఉందండి. దాని మూలంగానే ఈ వీడియో చేస్తున్నాను. నర్మదా పుష్కరాలకు వచ్చిన వాళ్ళు మాత్రం కం నాతో పాటు వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీ వీడియో చూడండి. మిగతా నా సబ్స్క్రైబర్స్ ఈ వీడియోలోకి వచ్చిన వాళ్ళు అందరూ ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చూడండి, ఎందుకంటే మీకు కూడా కొద్దిగా ఆ ప్రాంతాల మీద కొద్దిగా అవగాహన వస్తుంది. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మాత్రం స్కిప్ చేసేయండి వీడియో. చార్ధామ్ యాత్ర బృంద సభ్యులు అంటే మన బృంద సభ్యులందరికీ ఒక చిన్న మనవండి. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని వస్తున్నారు, ఇంత ఒళ్ళు హోనం చేసుకుంటున్నారు, ఇంకా ఇన్ని యాత్రలు నాతో తిరిగి కూడా ఇంకా మీరు కొద్దిగా మారాలండి. ఇంకాను అంటే చాలా వరకు మారారు, ఇంకా చాలా మారాలి. ఎందుకంటే ఆధ్యాత్మికత, ఈ నేను అనే ఒక అహం, అంటే సంస్కృతంలో అహం అంటారు నేను అనేదాన్ని. ఈ నేను అనేది, ఆధ్యాత్మికత అనేది ఈ రెండు వ్యతిరేక పదాలు అనమాట అండి. ఈ నేను అన్నది ఉంటే ఈ ఆధ్యాత్మికత అంతా గోవింద అయిపోద్దండి. ఈ ఆధ్యాత్మికత అన్నది వంట పట్టించుకుంటే ఈ నేను అన్నది మనలోంచి తొలగిపోద్ది అనమాట అండి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇంకా నాతో ఎన్ని యాత్రలు చేసి కూడా ఇంకా బస్సు సీట్ల కోసం, రెండు సీట్ల కోసం కొట్టుకుంటా ఉంటే ఒకంత బాధేసి చెప్తా ఉన్నానండి. ఈ నేను అన్నది, ఆధ్యాత్మికత అన్నది అంటే నేను అంటే ఏం లేదండి. నేను, నా కుటుంబం, నా ఆకలి, నా శరీర సుఖం, ఇవన్నీ నేనులోకి వస్తాయండి. ఈ నేను అన్నది, ఈ ఆధ్యాత్మికత అన్నది ఒక వరలో ఎమడలేని కత్తులండి. ఈ నేను అన్న అహంకారం ఉంటే ఈ ఆధ్యాత్మికత అన్నది కుడిసున్నా అయిపోతుంది. మీరు అంటే గుళ్ళు గోపురాలు తిరిగిన పుణ్యం ఎక్కడికి పోదండి. కాకపోతే మీరు ఏదైతే ఏ లక్ష్యంతో అయితే మీరు వస్తున్నారో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇంకొన్ని జన్మలు తీసుకురా తీసుకోవాల్సి రావచ్చు. అందుకని చెప్పేసి స్ట్రిక్ట్గా చెప్తున్నానండి. అంటే ఇప్పుడు చాలా వరకు చాలా మారారు. లేదంటే నూట పది మందిని నేను ఒక్కడినే హ్యాండిల్ చేయాలంటే నా వల్ల అయితే కాదండి.
చాలా సహకరిస్తున్నారు. కాకపోతే ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా మారాలి, మారండి. ఎందుకంటే ఎవరైనా ఈ రూట్లోకి రావాల్సిందే అండి. ఇంకో నాలుగు జన్మలు ఎత్తినా నేను చెప్పి ఈ రూట్లోకి రావాల్సిందే అండి మోక్షం పొందాలంటే. అందుకనే స్ట్రిక్ట్గా చెప్తా ఉన్నాను, నేను అన్నది మాత్రం వదిలేసేయండి. ఈడేమన్నా పెద్ద గురువా, ఈడు మనకి చెప్పేది ఏంటి అని ఏదన్నా థాట్ వస్తే భక్తి యోగం, భగవద్గీతలోని భక్తి యోగం ఉంటుందండి. కేవలం ఇరవై శ్లోకాలే ఉంటాయి. ఆ భక్తి యోగం చదవండి. చదివితే మీకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఒక గురువు ముఖంగా ఈ భక్తి యోగం నేర్చుకోండి. అలా మీరు తిరిగేది, మీరు చేసేది భక్తిలోకి వస్తుందా, మూఢభక్తిలోకి వస్తుందా, ఇవన్నీ మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఓన్లీ ఇరవై శ్లోకాలే ఉంటాయండి. భక్తి యోగం చదవండి. మొన్న టూర్లో ఏమేం చూసాం? ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ నుంచి బిలాస్పూర్ వెళ్ళాం. బిలాస్పూర్ నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బోరందేవ్ ఆలయం. ఈ బోరందేవ్ ఆలయాన్ని ఖజురహో ఆఫ్ ఛత్తీస్గఢ్గా పిలుస్తారండి. ఎందుకంటే ఖజురహో మధ్య మధ్యప్రదేశ్లోనే ఉందండి. ఈ ఖజురహో కన్నా పురాతనమైన ఆలయం. మీ అందరూ చాలా సంతోషపడ్డారు. చాలా రిస్క్ చేసి తీసుకెళ్ళినందుకు నాకు కూడా చాలా సంతోషం వేసిందండి. ఈ బోరందేవ్ ఆలయానికి నూట ఇరవై కిలోమీటర్లు దూరం ప్రయాణించి, ఇది కబీర్ధామ్ జిల్లాలో ఉంటుందండి. చౌరా అనే గ్రామంలో ఉంటుంది. అంటే ఎవరన్నా అడిగితే చెప్పడానికండి. దీన్ని అంతా ఇప్పుడు మనం తిరిగిందంతా అంటే అమర్కంటక్, Ratanpur, ఈ బిలాస్పూరు, ఇదంతా కోసల రాజ్యం అన్నమాట అండి. ఇది అంటే మీరు సినిమాల్లో వింటూ ఉంటారు కదా, కోసల రాజ్యం కోసల రాజ్యం అని. అదే ఆ కోసల రాజ్యం ఇదండి. ఆ దక్షిణ కోసల ప్రాంతంలో ఉంటుందండి. ఆ దక్షిణ కోసల ప్రాంతంలో కవర్దా అనే ఒక విలేజ్ ఉంటుందండి. అంటే ఒక చిన్న టౌన్ ఉంటుంది. ఆ టౌన్కి దాదాపు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అంటే ఇంకా మీకు మీకు విపులంగా చెప్పాలి అంటే ఈ కవర్దా అనే గ్రామం నుంచే మనకు బియ్యం, తర్వాత కూరగాయలు ఇవన్నీ మన ప్రసాద్ తీసుకొచ్చి మనకు వండి పెట్టాడండి ఆ కవర్దా అనే గ్రామం నుంచే. ఆ కవర్దా అనే గ్రామానికి దాదాపు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ బోరందేవ్ ఆలయం. ఈ బోరందేవ్ గురించి ఎంత విపులంగా ఎందుకు చెప్తున్నానంటే అండి, చాలా తక్కువ మంది, అంటే ఇప్పుడు మీరు నర్మదా పుష్కరాలకి అమర్కంటక్ వెళ్ళిన వాళ్ళని అడగండి, చాలా తక్కువ మంది ఈ బోరందేవ్ ఆలయానికి వెళ్తారండి. ఎందుకంటే ఇది కొద్దిగా దూరంలో ఉంటుంది, కొద్దిగా జంగిల్లో ఉంటుంది. మీరు చూశారు కదా, అక్కడ కనీసం తినడానికి ఒక హోటల్ కూడా ద దొరకలేదు. అట్లాంటి ప్రదేశంలో ఉంటుంది కాబట్టి ఈ ట్రావెల్స్ కంపెనీలు ఎవరు పెద్ద రిస్క్ చేసి అంతవరకు తీసుకెళ్ళవండి. కానీ మనం వెళ్ళాము. ఇది ఫణినాగ వంశానికి చెందిన లక్ష్మణ్ దేవరాయ్, గోపాల్ దేవ్ అనేవాళ్ళు క్రీస్తు శకం పది పన్నెండో శతాబ్దం మధ్యలో నిర్మించిన ఆలయం అండి ఇది. దాని పక్కనే ఒక చిన్న కూలిపోయిన ఆలయం ఉంది కదండి, అది పాత ఆలయం అనమాట అండి. ఆ విక్రమాదిత్యుడు నిర్మించారని చెప్తారు. అది అది రెండో శతాబ్దం, అంటే దాదాపు ఇప్పటికీ అసలు అసలు ఆలయం అక్కడే ఉండేదండి. అది రెండో శతాబ్దం అంటే దాదాపు ఇప్పటికి రెండు వేల సంవత్సరాలకు పైగానే, అంటే రెండు వేల రెండు వందల సంవత్సరాలకు పైగానే ఉన్న ఆలయం అనమాట అండి అది. ఇది ఇప్పుడు మీరు చూసిన ఆలయం మాత్రం పది పన్నెండు శతాబ్దాల మధ్యలో కట్టినటువంటి బోరందేవ్ ఆలయం అండి ఇది. ఇక్కడ అంటే ఈ ఛత్తీస్గఢ్ అంతా గోండు జాతి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ గోండు జాతి అంతా ఈ బోరందేవుణ్ణి తన కులదైవం కింద భావిస్తారండి. ఆ బాగా అంటే మీరు బిలాస్పూర్ రైల్వే స్టేషన్లో చూసినా ఎక్కడ చూసినా మీకు ఆ స్టాచ్యూస్, ఆ గోండు జాతి ఒక మీకు వాళ్ళ కల్చరు ఇవన్నీ చాలా బొమ్మల రూపంలో ఉన్నాయి కదండి. అది ఆ గోండు జా ఆ గోండు జాతికి ప్రతిరూపం అనమాట అండి బోరందేవ్ ఆలయం. ఈ ఆలయాన్ని మనం సందర్శించామండి. ఇక రెండవది మహామాయ టెంపుల్. ఇది Ratanpur లో ఉంటుందండి. బిలాస్పూర్కి కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది కూడా కోసల దేశం, అంటే దక్షిణ కోసల దేశం, ఇది కోసల దేశం అనమాట అండి. ఇది యాభై రెండు శక్తిపీఠం, అంటే యాభై ఒక్క శక్తిపీఠాలు చెప్తారు కొంతమంది. యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అండి ఇది. సతీదేవి కాలి గజ్జెలు పడిన ప్రదేశంగా చెప్తారండి ఇది. కళింగరాజు అయినటువంటి రత్నదేవుడు ఈ ఆలయాన్ని కట్టించాడండి పన్నెండవ శతాబ్దంలో. ఈ అమ్మవారిని కోసలేశ్వరి దేవి అని కూడా అంటారండి. మీరు అంటే మనకి టైం తక్కువగా ఉంది కాబట్టి చాలా తొందరగా దర్శనం చేసుకుని వచ్చారు కాబట్టి మీరు గమనించారో గమనించలేదో కానండి, ఈ మూలమూర్తిలో మాత్రం రెండు విగ్రహాలు ఉంటాయండి. ముందు ఒక విగ్రహం ఉంటుంది, వెనక ఒక విగ్రహం ఉంటుందండి. ఈ ముందు విగ్రహాన్ని దుర్గాదేవి రూపంలోను, వెనక విగ్రహాన్ని మహాలక్ష్మి సరస్వతి రూపంలోను పూజిస్తారండి ఇక్కడ వాళ్ళందరూ. ఇది కూడా చాలా మహిమాన్విత ఆలయం అండి, Ratanpur లోని మహామాయ టెంపుల్. ఇంకొకటి ఆ పక్కనే రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి గిరిజాబంలోని ఆంజనేయ స్వామి ఆలయం. అంటే నేను ముందరే అమర్కంటకి వెళ్ళిపోయాను కాబట్టి నాకు అవకాశం లేక మిమ్మల్ని పంపించాను. మీరు రెండు కిలోమీటర్లు కిలోమీటర్ నడవాలని చెప్పేసి మీరు ఈ ఆలయాన్ని స్కిప్ చేసి వచ్చేసారు. కాకపోతే ఇది ప్రపంచంలోనే ఆంజనేయ స్వామిని స్త్రీ రూపంలో పూజించే ఆలయం అండి, గిరిజాబంలోని ఆంజనేయ ఆలయం. అది మీరు మిస్ చేసి వచ్చారండి. నేను ఇంతకన్నా ఏం చేయలేను అనమాట అండి, చెప్పడం తప్పించి ఇంతకన్నా ఏం చేయలేను. ఇది మనం బిలాస్పూర్ చుట్టుపక్కల చూసినాయండి. అంటే బిలాస్పూర్లో అంటే మేము ముందర వెళ్ళాం కాబట్టి నేను, అమ్మిరెడ్డి గారు, చిన్ని గారు, వీళ్ళ ముగ్గురు మాత్రం ఇంకొక ఆలయానికి కూడా వెళ్ళామండి బిలాస్పూర్లోని. అది శ్యామ్జీ మందిరం. అంటే అంటే ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఒక అవగాహన ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నానండి. బిలాస్పూర్లో దర్శించవలసిన ఇంకొక ఆలయం శ్యామ్జీ ఆలయం. అంటే ఈ ఆలయాలన్నీ మొత్తం వీడియో రూపంలో ఒక నాలుగు రోజుల్లో వీడియో రూపంలో తీసుకొస్తానండి. ఇది ఓన్లీ ఇన్ఫర్మేషన్ కోసం చెప్పి వీడియో అనమాట అండి. ఇది ఈ బిలాస్పూర్లోని శ్యామ్జీ ఆలయం.
ఇక తర్వాత అమర్కంటక్కి వెళ్ళామండి. అమర్కంటక్లో మధ్యాహ్నం నుంచి చూసినాయి, అమర్కంటక్లో మధ్యాహ్నానికి చేరుకున్నాం. మధ్యాహ్నం నుంచి అమర్కంటక్లో చూసినాయి దుర్గాధార, అంటే వెళ్ళేటప్పుడు చూసాం అది దుర్గాధార. రెండోది రెండవది నర్మదా ఉద్గమ స్థలం, అంటే నర్మదా నది పుట్టిన ప్రదేశం అండి. అంటే గ్రూప్ ఆఫ్ కాంప్లెక్స్లో ఉన్నాయి కదండి, అక్కడ హారతి ఇచ్చారు కదా, అదే నర్మదా ఉద్గమ స్థలం. ఇక మూడోది వచ్చేసి కపిల్ ధార, అంటే ఫస్ట్ సైట్ సీయింగ్ తీసుకెళ్ళినప్పుడు ఫస్ట్ ఒక వాటర్ ఫాల్కి తీసుకెళ్లారు కదండి, అది కపిల్ ధార. దానికి ఒక మూడు కిలోమీటర్ల అవతలకి వెళ్తే దుర్గాధార, అదే మన దూద్ ధార అని ఉంటుందండి. దాన్ని అంటే వాటర్ లేక తీసుకెళ్ళలేదండి దూద్ ధార. ఇక తర్వాత వచ్చేసి జలేశ్వర్, ఈ జలేశ్వర్ శివుడి టెంపుల్ అండి. అక్కడ పాపం ఒక ఆమె జారి పడిపోయారు కూడాను, ఆమె కొద్దిగా ఫ్రాక్చర్ కూడా అయింది. అది జలేశ్వర మందిర్ అనమాట అండి. ఇంకా దాని దానికి కొద్దిగా ఆ పక్కకు ఉంటుంది అది అన్నపూర్ణాదేవి టెంపుల్ అండి. అది మనం వెళ్ళేసరికి ఓపెన్లో లేదు, అది అన్నపూర్ణాదేవి టెంపుల్ అనమాట. దానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నది అమరేశ్వర టెంపుల్, అంటే చాలా పెద్ద శివలింగం ఉంది కదండి, అది అమరేశ్వర టెంపుల్. ఆ తర్వాత జైన్ మందిరం అండి, ఇది ఆదినాథ్ మందిరం అంటారు, కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఆదినాథ్ జైన్ జైన్ టెంపుల్ అనమాట అండి. ఆ తర్వాత మాయికి బగియా, ఈ మాయికి బగియా అంటే నర్మదా పరిక్రమణ చేస్తారండి. ఈ నర్మదా పరిక్రమ చేసే వాళ్ళందరూ అంటే ఎక్కడెక్కడ ఏ ఘాట్లలో ఉన్నా, అంటే నర్మదా పరిక్రమ పదహారు రోజులు పడుతుందండి. ఎక్కడెక్కడ ఏ ఘాట్లలోంచి తీసుకొచ్చిన నర్మదా వాటర్ని ఈ మాయికి బగియా దగ్గర పెట్టి పూజ చేసి అప్పుడు ఇంటికి తీసుకెళ్తారండి. ఈ నర్మదా నది ఆడుకున్న ప్రదేశంగా చెప్తారండి ఈ మాయికి బగియాని. ఇక తర్వాతది సోన్ముడ, అంటే సోన్ నది జన్మస్థానం సోన్ముడ అండి ఇది. ఆ తర్వాత శ్రీయంత్ర మందిర్, అంటే నాలుగు ముఖాలున్న ఆలయం ఉంది కదండి, అది శ్రీయంత్ర మందిర్ అది. ఆ తర్వాత పాతాళేశ్వర మందిర్, అంటే ఈ పాతాళేశ్వర మందిర్ని ఉదయం చూసామండి, కాలాచూరి గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ అంటారు. ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్ పెట్టి ఆన్లైన్లో బుక్ చేసుకుని తీసుకెళ్ళాం కదండి, అది కాలాచూరి గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ అండి. అంటే పురాతనమైన ఆలయాల సముదాయం అంటారు అక్కడ, అది పాతాళేశ్వర మందిర్గా చెప్తారనమాట. ఇది అమర్కంటక్లో మనం చూసిందండి. ఇంకా అమర్కంటక్లో మనం మిస్ అయింది ఏంటంటే అండి, మనం హోటల్లో దిగిన ఆతిథ్యం హోటల్లో దిగాం కదండి, దాని పక్కనే కళ్యాణ్ సేవాశ్రమం ఉంటుందండి, అక్కడ కూడా ఒక ఆలయం ఉంది. కాకపోతే మనకి టైం సరిపోని మూలంగా మనం అక్కడికి వెళ్ళలేకపోయాం. ఇక అక్కడ నుంచి బయలుదేరి ఉజ్జయిని ఉజ్జయిని వెళ్ళాం. ఉజ్జయినిలో మధ్యాహ్నానికల్లా చేరుకున్నాం. మన ట్రైన్ ఆరు గంటలు లేట్ అయింది. లేట్ అయిన మూలంగా కొంత సమయం లేదంటే ఆ రోజునే మనకి ఉజ్జయిని కారిడార్ అయిపోవాలండి. ఒక ఆరు గంటలు లేట్ అయిన మూలంగా ఆ రోజు హరసిద్ధిమాత హారతి, మహాకాళేశ్వర దర్శనం వెళ్ళారు చాలామంది. ఇంకా మర్నాడు బయలుదేరి ఓంకారేశ్వరం వెళ్ళాం. అక్కడ పుష్కర స్నానం చేసాం. అక్కడ ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని చూసాం.
దాని ఎదురుగుండా ఉన్న మమలేశ్వర జ్యోతిర్లింగాన్ని చూసాం. ఆ తర్వాత కొంతమంది గజానన్ మహారాజ్ ఆశ్రమానికి కూడా తీసుకెళ్ళానండి కొంతమందిని. ఈ ఇవి ఓంకారేశ్వరంలో చూసినాయి అనమాట అండి. ఇక తర్వాత రోజు ఉజ్జయినిలో మనం సైట్ సీయింగ్కి వెళ్ళడం జరిగిందండి. మొట్టమొదటి తీసుకెళ్ళిన సైట్ సీయింగ్ అది పేరు భర్తృహరి గుహలు అనమాట అండి. అంటే భర్తృహరి ఎవరైతే ఉన్నారో ఆయన తపస్సు చేసిన గుహల కింద చెప్తారండి. రెండవది గడ్కాళికా మందిరం. ఈ గడ్కాళికా మందిరాన్ని అంటే శక్తిపీఠం కింద చెప్తారండి. అష్టాదశ శక్తిపీఠాల్లో కాళికాదేవి శక్తిపీఠం ఇదే ఈ గడ్కాళికా మందిర్ అనే చెప్తారు. కొంతమంది హర్సిద్ధ్ మాత అని కూడా అంటారండి. ఎనీవే మనం రెండు దర్శనం చేసుకున్నాం కాబట్టి ఆ కాంట్రవర్సీలోకి అయితే మనం వెళ్ళట్లేదండి. కాకపోతే ఈ గడ్కాళికా మాతకి ఒక విశిష్టత ఉందండి. అదేంటంటే కాళిదాసు మేఘ సందేశం రాసినటువంటి కాళిదాసు ఎవరైతే ఉన్నారో ఆయనకి బీజాక్షరాలు రాస్తుంది కదండి కాళికాదేవి వచ్చి, అది ఆ మందిరం దగ్గరే అని చెప్తారనమాట అండి. ఇది గడ్కాళికా మందిరం యొక్క ప్రత్యేకత అనమాట అండి. అది గడ్కాళికా మందిర్. దాని పక్కనే ఒక గణేష్ మందిర్, అది మామూలు టెంపుల్ అండి అది. ఆ గణేష్ మందిర్ని కూడా చూసాము. ఆ తర్వాత కాలభైరవాలయం. ఈ కాలభైరవుడు కాలభైరవుడు మహాకాళే ఈ ఉజ్జయిని మహాకాళేశ్వరుడికి క్షేత్రపాలకుడు అండి. ఆ కాలభైరవ మందిరాన్ని కూడా చూసాము. ఆ తర్వాత మంగళనాథ్ టెంపుల్. ఇది ఉజ్జయినిలో కల్లా చాలా ప్రాముఖ్యమైన దేవాలయం అండి ఈ మంగళనాథ్ టెంపుల్. ఆ కుజుడు అంటే నవగ్రహాల్లో కుజగ్రహం ఏదైతే ఉందో ఆ కుజుడు పుట్టిన ప్రదేశంగా చెప్తారండి. ఆ జాతకంలో కుజదోషం ఉన్నా, లేదంటే భార్యాభర్తల మధ్య ఏదన్నా సఖ్యత లేకపోయినా, లేదంటే అష్టమంలో కుజుడున్నా, కుజ దోషానికి సంబంధించి ఏ దోషాలైనా, కుజగ్రహానికి సంబంధించి ఏ దోషాలున్నా ఈ మంగళనాథ్ టెంపుల్లో పూజలు చేస్తారండి. ఇక్కడ ఫేమస్ పూజ వచ్చేసి అన్నాభిషేకం అనమాట అండి. పదమూడు వందల యాభై రూపాయల టికెట్, అంటే పదివేల దగ్గర నుంచి ఉన్నాయండి. ఇక్కడ ఫేమస్ పూజ వచ్చేసి అన్నాభిషేకం. అంటే మనం చూసాం కదండి మంగళనాథ్, మంగళనాథుడికి మొత్తం అన్నంతో అభిషేకం చేస్తారనమాట అండి. అది ఇక్కడ ఫేమస్ పూజ అనమాట అండి. ఇది మంగళనాథ్ టెంపుల్. ఇక దాని తర్వాత సాందీపని ఆశ్రమం. ఈ సాందీపని ఆశ్రమం ఏంటంటే అండి, కృష్ణుడు చదువుకున్న గురుకులంగా చెప్తారు. అంటే కృష్ణుడు, కుచేలుడు, బలరాముడు వీళ్ళందరూ చదువుకున్న ప్రదేశం అనమాట అండి ఇది సాందీపని ఆశ్రమం. పూర్వం ఇదంతా అంటే ఇప్పుడు ఉజ్జయిని అంటున్నారు కానీ ఇదంతా అవంతికా రాజ్యం అనమాట అండి. అది ఈ సాందీపని ఆశ్రమానికి కూడా కృష్ణుడితో బాగా సంబంధం ఉందండి. అందుకని చాలా పవిత్ర పవిత్రతతో కూడుకున్న ఆశ్రమం అనమాట అండి సాందీపని ఆశ్రమం కూడా.
దాని తర్వాత సిద్ధవట్. ఈ సిద్ధవట్ అనేది మనకి విక్రమార్క బేతాళ కథలు చెప్తారు కదండి. ఈ విక్రమార్క బేతాళ కథలు ఈ సిద్ధవటం దగ్గరే జరిగాయని చెప్తారు.
ఇంకా తర్వాత చింతామణి గణేష్. ఈ చింతామణి గణేష్ కూడా చాలా ఫేమస్ టెంపుల్ అని మీరు చూశారు.
చింతామణి గణేష్ని కూడా దర్శించడం జరిగింది. ఆ తర్వాత Ujjaini corridor, last Ujjaini corridor. ఈ ఉజ్జయిని కారిడార్ మో మోదీ ఏం చేశాడు ఏం చేశాడు అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. ఉజ్జయిని కారిడారు, మన కాశీ కారిడారు, తర్వాత అయోధ్య, ఈ మూడు చూస్తే చాలండి మోడీ ఏం చేశాడో తెలవడానికి. అది మొత్తం ఈ టూర్లో మనం చూసిన ఆలయాలు, ప్రదేశాలండి. ఇది మీకు అవగాహన కోసం చెప్తా ఉన్నానండి. ఫుల్ వీడియో అయితే ఓ నాలుగు రోజుల్లో వస్తుంది. మీరైతే నా మాటిని మర్చిపోకుండా ఈ నేను అనే ఈ నేనుని వదిలేయండి. వదిలేస్తేనే మీకు మోక్షం రావడానికి అవకాశం ఉంటుందండి. ఇది నా పర్సనల్ సలహా అనమాట అండి. వచ్చే వీడియోనైతే మిస్ కాకండి. ఎందుకంటే బోరందేవ ఆలయం మాత్రం ఇప్పటి వరకు ఏ యూట్యూబరు, ఈ తెలుగు యూట్యూబరు చూపించలేదండి. అంటే ఒక ఒకటి రెండు న్యూస్ ఛానల్ చూపెట్టినాయి కానండి, ఏ తెలుగు యూట్యూబరు కూడా చూపెట్టలేదండి బోరందేవ ఆలయాన్ని. మన ఛానల్లోనే ఫస్ట్ టైం వస్తుంది ఈ బోరందేవ ఆలయం గురించి. మిస్ కాకండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.